అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ అధికారం చేపట్టిన తరువాత దృష్టి సారించిన ముఖ్యమైన అంశాల్లో ఒకటి అక్రమ వలసదారుల ఏరివేత. విద్యా, ఉద్యోగాల కోసం అక్రమ మార్గాల్లో తమ దేశంలోకి వచ్చిన వారిని విమానాలు ఏర్పాటు చేసి మరీ స్వదేశంలో దించేయిస్తున్నారు ట్రంప్. ఇప్పుడు ట్రంప్ బాటలోనే బ్రిటన్ ప్రభుత్వం కూడా అక్రమ వలసదారులను బయటకు పంపిస్తోంది. అయితే యూకేకు సక్రమ మార్గంలో వెళ్లిన వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదని భరోసా ఇస్తున్నారు అక్కడ ఇమ్మిగ్రేషన్ సలహాదారుగా పనిచేస్తున్న హరి పోట్రు. యూకేలో విద్యా, ఉద్యోగ, వ్యాపార అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని అన్నారు. ఈ అంశాలకు సంబంధించి హరి పోట్రుతో ముఖాముఖిలో మరిన్ని అంశాలను తెలుసుకుందాం.
యూకేలో అక్రమంగా వలస ఉంటున్న వారిని అక్కడి ప్రభుత్వం పంపించి వేస్తుంది. అయితే ఈ అక్రమ వలసలు అంటే ఏమిటి? ఇప్పటికే అక్కడ స్థిరపడినటువంటి భారతీయులకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వారికి ఏమైనా ముప్పు ఉంటుందా? అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి ఈ నిబంధనల ప్రకారం కొత్తగా వెళ్ళాలనుకునే వారికి ఏమైనా రిస్క్ ఉంటుందా? అక్కడికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు ఏ విధంగా ఉంటాయి? అక్కడ యూనివర్సిటీలు ఏ విధంగా ఉన్నాయి? ఈ అంశాలపై చర్చించేందుకు మనతో పాటు యూకేలో ఉన్నటువంటి ఇమ్మిగ్రేషన్ అడ్వైజర్ హరి పోట్రు గారు ఉన్నారు. హరి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అదే మీరు ఈ ఇమ్మిగ్రేషన్ రంగంలో ఎప్పటి నుంచి ఉన్నారు? ఈ ఇమ్మిగ్రేషన్తో పాటు ఇంకా ఏ ఏ బిజినెస్లు కానీ ఉద్యోగాలు అక్కడ ఏమైనా చేస్తున్నారా?
నేను ఇమిగ్రేషన్ పరంగా ఒక 2 సంవత్సరాల పైన అయిందండి నా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేసుకొని. అది కాకుండా నేను ఎప్పటి నుంచో హోమ్ ఆఫీస్కి పనిచేస్తున్నాను. నేను తెలుగు ఇంటర్ప్రిటర్గా చేస్తాను. దీనివల్ల ఏమవుతుందంటే హోమ్ ఆఫీస్ వాళ్ళు ఎప్పుడైతే మన అప్లికేషన్స్ చేసుకున్నప్పుడు ఏదైనా కొద్దిగా కాంప్లెక్సిటీ ఉన్నప్పుడు అప్లికెంట్ని ఇంటర్వ్యూకి పిలుస్తారో అప్పుడు నేను వెళతాను ఇంటర్ప్రిటర్గా. సో నేను తెలుగు ఇంగ్లీషు మాధ్యమంలో నేను మాట్లాడి ఆఫీసర్కి మన అప్లికెంట్కి మధ్యలో ఉండి ఆ లాంగ్వేజ్ బ్యారియర్ లేకుండా చేస్తాను. అది
సో ఇంటర్వ్యూకి వెళ్ళిన వారు మన తెలుగులో కూడా చెప్పవచ్చా వాళ్ళు అడిగిన ప్రశ్నలకు?
చెప్పచ్చండి. నేను ఉన్నప్పుడు వాళ్ళు తెలుగులో చెబితే నేను దాన్ని వాళ్ళకి ఇంగ్లీష్లో చెబుతాను. సో అట్లా నాకు సుమారుగా ఒక 13-14 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది దాంట్లో. అదే హోమ్ ఆఫీసే కాకుండా నేను యూకే గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అన్నిటికీ కూడా నేను ఆథరైజ్డ్ పర్సన్ అనమాట. కోర్టు కావచ్చు, పోలీస్ కావచ్చు, లా ఫర్మ్స్ ఏదైనా ఉంటే అవి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఉన్నా కానీ వీళ్ళందరికీ కూడా నేను తెలుగు ఇంటర్ప్రిటింగ్ చేస్తూ ఉంటాను. నేను కంట్రీ మొత్తం చేస్తూనే ఉంటాను కాబట్టి ఇక్కడ అక్కడ అని అట్లా ఏం లేదు. So I been doing this for the past few years.
Burning topic అక్కడ యూకేలో అక్రమ వలసల వాళ్ళందరినీ కూడా పంపించేస్తున్నారు. ఒక ఇమ్మిగ్రేషన్ ఎక్స్పర్ట్గా అసలు ఏం జరుగుతుంది అక్కడ యూకేలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి?
అక్రమ వలసలు అనేది ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయినాయి కాబట్టి అండి, అక్రమంగా ఉన్న వాళ్ళని దేశంలోంచి తీసేయటం జరుగుతుంది. అది దాన్ని మనం ఇంకో రకంగా అర్థం చేసుకోకూడదు కాబట్టి వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తున్నారు. సో అక్రమ వలసలను నిర్మూలించడం వల్లనే కదండి మరి దేశం కూడా కొద్దిగా బాగుపడేది. దాని తర్వాత ఉన్న వాళ్ళకి ఉపాధి అవకాశాలు రావటానికి ఇట్లాంటి వాటికి ఎక్కువగా దోహదపడుతుంది.
అయితే ఇవి కేవలం భారతీయులకు సంబంధించి ఎక్కువ కఠినంగా వ్యవహరిస్తున్నారా, లేక అన్ని దేశాల విషయంలో అదే విధమైన విధానం ఉందా అక్కడ?
భారతీయులు అని తెలుగు వాళ్ళని అట్లా ఏమి లేదండి. ఇమిగ్రేషన్ లా అనేది ఎవరికైనా ఒకటే కాబట్టి ఆ లా ప్రకారం ఎవరైతే ఇల్లీగల్గా ఉంటున్నారో వాళ్ళని వెనక్కి పంపించే ప్రక్రియలో భాగంగానే మనం చూడాలి. కానీ మన తెలుగు వాళ్ళని మాత్రమే టార్గెట్ చేశారు అని అట్లా అనుకోకూడదు. మనం తెలుగు వాళ్ళం కాబట్టి మనల్ని టార్గెట్ చేశారని మనం అనుకోవచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. అందరినీ ఎవరైతే ఇల్లీగల్గా ఉన్నారో వాళ్ళందరినీ పంపించేస్తున్నారు.
అంటే సక్రమంగా అంటే నిబంధనల ప్రకారం అసలు యూకేకి వెళ్ళాలంటే ఏ ఏ అవకాశాలు ఉంటాయి, ఏ మార్గాల్లో వెళ్ళాలి?
యూకేకి వెళ్ళటానికి రకరకాల మార్గాలు ఉన్నాయండి. ఒక 4-5 కామన్గా ఇప్పుడు మన వాళ్ళు అందరూ వచ్చే మార్గాలు చెప్తాను. స్టూడెంట్ వీసా మీద చాలామంది వస్తారు, వర్క్ వీసా మీద చాలామంది వస్తారు. అట్లా యూత్ మొబిలిటీ అని చెప్పేసి ఈ మధ్య కొత్తగా వచ్చిన స్కీమ్లో దాని రూపంలో వస్తున్నారు. కొంతమంది బిజినెస్ అక్కడ పెట్టుకుందాము అనే ఉద్దేశంతో ఇన్వెస్ట్ చేసి కొంతమంది వస్తున్నారు. ఇంకా కాకుండా గ్లోబల్ ఎక్స్పాన్షన్ రూట్లో, అంటే ఇక్కడ ఒక బిజినెస్ ఉంటే వేరే కంట్రీలో ఇంకొక బిజినెస్ని ఎక్స్పాండ్ చేద్దాము అనే ఉద్దేశంతో అక్కడ కూడా ఆ రూట్లో కూడా కొంతమంది వస్తారనమాట. సో మన వాళ్ళు ముఖ్యంగా ఈ రూట్స్లోనే వస్తున్నారు.
ఓకే ఓకే, మీరు అన్నట్టు ఎక్కువగా అంటే విద్యార్థులు ఎక్కువగా రావాలని ఆశిస్తుంటారు, వారికి భవిష్యత్తును కూడా అక్కడే స్థిరపడాలని ఒక కలలతో అక్కడ అడుగు పెడుతుంటారు. అయితే ముఖ్యంగా విద్యార్థుల విషయంలో అంటే ఎక్కువ అంటే ఎలాంటి కోర్సులకు అక్కడ అవకాశాలు ఉంటాయి సార్? వారు తీసుకోవాల్సిన ఏ విధంగా రావాల్సి ఉంటుంది అక్కడికి?
ఫలానా కోర్స్ తీసుకుంటేనే వాళ్ళకి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇంకో కోర్స్ తీసుకుంటే లేదు అనేది కరెక్ట్ కాదండి. జాబ్ ఆపర్చునిటీస్ మార్కెట్లో అన్ని రకాల రంగంలో ఉన్న వాళ్ళకి ఉన్నాయి. కాకపోతే ఇక్కడ విషయం ఏమిటంటే మార్కెట్ ట్రెండ్ అనేది ఎప్పటికప్పటికే చేంజ్ అవుతుందండి. ఒకప్పుడు ఉన్న జాబ్కి రిక్వైర్మెంట్స్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ ప్రకారం ఉండుండకపోవచ్చు. మనం దాని మీదనే పట్టుకొని దాన్నే బేస్ చేసుకొని వెళ్తూ ఉంటే కనుక ఉపయోగం ఉండకపోవచ్చు. మనం థింగ్స్ చేంజ్ అయ్యే కొద్దీ మన క్వాలిఫికేషన్స్, మనకి మార్కెట్లో దేనికి నీడ్ ఉంది అనేది మనం తెలుసుకొని దాని పరంగా ఆ స్కిల్ నేర్చుకొని మనం ముందుకు వెళితే తప్పితే, నా దగ్గర ఈ స్కిల్ మాత్రమే ఉంది, నేను ఇది మాత్రమే చేయగలను అనుకునే వాళ్ళకి ఆబ్వియస్లీ ఆప్షన్స్ తక్కువ ఉంటాయి.
దీనికి రిలేటెడ్ క్వశ్చన్, అంటే మీరు అన్నట్టుగా అక్కడ ఒక కోర్స్ చేసుకుని ఒక ఉద్యోగం చేస్తున్నారు, కానీ దానికి సంబంధించి టెక్నాలజీ అప్డేట్ కాకుండా వాటికి సంబంధించి అలాంటి సందర్భాల్లో ఉద్యోగ భద్రత ఏ విధంగా ఉంటుంది? అంటే మధ్యలో ఉద్యోగాల నుంచి తొలగించే అవకాశం కూడా ఉంటుందా?
ఉంటుందండి, అది ఎప్పుడైనా ఉంటుంది కదండి. ఎంత పెద్ద మల్టీమిలియన్ కంపెనీ అయినా కానీ వాళ్ళు కొన్ని అనేక కారణాల వల్ల తొలగించదలుచుకుంటే మనల్ని ఉద్యోగంలో నుంచి తీసేయచ్చు. అది పెద్ద కంపెనీ అయినా చిన్న కంపెనీ అయినా ఎవరైనా జరుగుతుంది. అందుకనే ఇవన్నీ ఇట్లాంటి వాటిలో మనం ఉండకూడదు అంటే ప్రస్తుతం ఉద్యోగం తెచ్చుకోవటానికి కావాల్సిన స్కిల్స్ ఏంటి, మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఏం రిక్వైర్మెంట్స్ ఉన్నాయి అనేది మనకు మనమే అనలైజ్ చేసుకొని ఆ స్కిల్స్ టాలెంట్ మనలో ఉంటే మనకు ఆ ఇబ్బందే రాదు కదా అసలు. అది
ఓకే, అంటే యుఎస్ లాంటి ఇతర దేశాలతో పోలిస్తే విద్యార్థులకు ఇక్కడ అంటే యూనివర్సిటీల ఫీజులు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా వీసా పొందడం ఈజీగానే ఉంటుందా?
ఇప్పుడున్న పరిస్థితుల్లో వీసా స్టూడెంట్గా వచ్చిన వాళ్లకు కూడా కొన్నిసార్లు హోమ్ ఆఫీస్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నారు. విషయం ఏంటంటే అండి, మనము ఏ రూట్లో వస్తున్నాము అనే దానికంటే కూడా మనం వెళ్ళిన రూట్ మనకి సరైంది అవునా కాదా అనేది కరెక్ట్గా ఎంచుకుంటే, మనం ఎంచుకున్న రంగం అది స్టూడెంట్ రంగం కావచ్చు, లేకపోతే వర్క్ రిలేటెడ్ కావచ్చు, అది మనకి రిలేటెడ్ అయితే ఒకవేళ ఇంటర్వ్యూ పడినా కానీ మనం సక్సెస్ అవుతాం కాబట్టి ఆ ఇంటర్వ్యూలో మనకి వీసా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే, అంటే ఇంటర్వ్యూలో ఏముంటుంది సార్, ఏమడుగుతారు?
ఇంటర్వ్యూలో మనకి రిలేటెడ్ క్వశ్చన్స్ అడుగుతారండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్ వీసా మీద వెళ్ళే వాళ్ళకి ఈ కోర్సు ఎందుకు ఎంచుకున్నారు, ఈ యూనివర్సిటీని ఎందుకు ఎంచుకున్నారు, లేకపోతే యూకేనే ఎందుకు అనుకుంటున్నారు, మీ తర్వాత మీ ప్లాన్స్ ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నారు, పోనీ మీ ప్లాన్స్ అనుకున్నట్టుగా అవ్వకపోతే అప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇలా టాపిక్ రిలేటెడ్ క్వశ్చన్స్ అడుగుతారు.
అంటే ఇతర దేశాలతో పోలిస్తే ఇక్కడ ఫీజులు మీకున్న అనుభవం అవగాహన ప్రకారం ఫీజులు ఏ స్థాయిలో ఉంటాయి, అదేవిధంగా అక్కడికి వెళ్ళిన తర్వాత స్కాలర్షిప్ లాంటివి మన విద్యార్థులకు అందుబాటులో ఉంటాయా?
కొంతమంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ కూడా వచ్చినాయండి. అది ఎంత వస్తుంది ఏమిటి అనేది అది విద్యార్థికి యూనివర్సిటీకి మధ్యలో విషయం కాబట్టి మనం ఒక ఫలానా ఫిగర్ అని చెప్పలేకపోతాము. కానీ టాలెంట్ ఉన్న ఇండివిజువల్స్కి ఎప్పటికైనా కానీ ఏ కంట్రీ అయినా కానీ welcome చెప్తుంది కాబట్టి మన దగ్గర ఉన్న స్కిల్ మన టాలెంట్ని డెవలప్ చేసుకోవడానికి మనం రైట్ పాత్లో రైట్ అప్లికేషన్ పెట్టుకుంటే వీసా రావటం అనేది I don't think it's a big deal.
Okay, అక్కడ అంటే యూనివర్సిటీలో అక్కడ ఉన్నటువంటి విద్యా బోధన కానీ పరీక్ష విధానం ఇవన్నీ కూడా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటాయంటారు. అసలు అంటే యూనివర్సిటీలు స్టూడెంట్ ఫ్రెండ్లీగా ఉంటాయి, అసలు ఎలా ఉంటుంది సార్ అక్కడ వాతావరణం?
యూనివర్సిటీస్ స్టూడెంట్స్తో ఫ్రెండ్లీగానే ఉంటుందండి. ఇప్పుడు విషయం వల్ల ఎక్కడ వస్తుందంటే మన వాళ్ళే దాన్ని మిస్యూజ్ చేసుకుంటారు ఒక్కోసారి. మిస్యూజ్ ఇన్ the sense ఎలాగంటే కొన్నిసార్లు యూనివర్సిటీకి సరిగ్గా అటెండెన్స్ ఉండదు, లేకపోతే కొన్నిసార్లు మన వాళ్ళు ఫీజు సరిగ్గా పే చేయరు. సో తప్పంతా మన వైపే ఉంటుంది కాబట్టి యూనివర్సిటీ ఫ్రెండ్లీగా లేరు అనటం కరెక్ట్ కాదు. అక్కడ ఈ సక్సెస్ రేటు తగ్గిపోవటానికి కారణం ఏంటంటే అవి వ్యక్తిగత కారణాలు, వాళ్ళు ఇగ్నోర్ చేయటం వల్ల తప్పితే యూనివర్సిటీ చాలా ఫ్రెండ్లీగానే ఉంటున్నాయి, వాటిలో ఇబ్బంది ఏం లేదు అసలు.
ఓకే, అంటే మీరు అన్నట్టు ఆ టైంలోపు కోర్స్ కంప్లీట్ కాలేదనుకోండి, వారికి అంటే వీసా ఎక్స్టెండ్ చేస్తారా, లేక ఈ కోర్స్ కంప్లీట్ అయ్యే వరకు అక్కడ ఉండే అవకాశం ఉంటుందా? దానికి సంబంధించిన రూల్స్ ఏంటి సార్?
కోర్సు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయకపోతే ఈ మధ్య కాలంలో వచ్చిన ఇమిగ్రేషన్ రూల్స్లో చేంజెస్ వల్ల వాళ్ళకి ఫర్దర్గా ఎక్స్టెండ్ అవ్వటానికి ఆప్షన్స్ ఆల్మోస్ట్ ఏమి లేవని చెప్పుకోవాలి. ఉన్న ఒకటి అర ఉండొచ్చు కొన్ని కొన్ని ఎక్సెప్షనల్ సర్కమ్స్టాన్సెస్లో. కోర్సు కంప్లీట్ అవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్.
సో మనము ఎందుకు వచ్చాము, ఆ కోర్స్ కంప్లీట్ చేయగలమా లేదా అనే దాని మీదనే టార్గెట్ ఉండాలి మొదటి నుంచి కూడా.
పోస్ట్ స్టడీ తర్వాత వీటికి సంబంధించిన వీసాలు అంటే అక్కడ కొంతకాలం ప్రాక్టికల్ ట్రైనింగ్ కోసం కానీ, అంటే యుఎస్ లాంటి దేశాల్లో ఉన్న విధంగా ఇక్కడ కూడా ఉందా? అది ఎంతకాలం ఉంటుంది?
కోర్సు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన వాళ్ళకి PSW visa అని ఉంటుంది, అది 2 ఏళ్లకు వస్తుంది. సో ఆ PSW visa ఎందుకు, ఈ 2 ఏళ్ళు మార్కెట్లో ఎలా ఉంది ఏమిటి అనేది మంచి అవగాహన తెచ్చుకొని ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకొని, అంటే ఊరికనే జాబ్ చేసి ఇంటికి వెళ్ళటం కాకుండా అసలు మార్కెట్ ఎలా ఉంది, వాళ్ళకి ఏమి కావాలి అనేది మనం అసెస్ చేసుకొని ఆ స్కిల్ మనం డెవలప్ చేసుకొని ఈ 2 సంవత్సరాలని తెలివిగా ఉపయోగించుకున్న వాళ్ళకి ఫ్యూచర్లో ఆ 2 ఏళ్ళు వీసా ఎక్స్పైర్ అవ్వకముందే స్పాన్సర్షిప్ వస్తుంది కాబట్టి వాళ్ళకి కెరియర్లో పెద్దగా ఇబ్బందులు ఏమీ రావు. సో ఎవరైతే ఈ 2 years PSW వీసాని స్మార్ట్గా ఉపయోగించుకుంటారో, ఈ 2 సంవత్సరాలని చాలా జాగ్రత్తగా పరిగణించి వాళ్ళ కెరియర్ని జాగ్రత్త చేసుకోవాలనే ఆలోచనతో ముందుకెళ్తారో వాళ్ళకి వీసా ఎక్స్టెన్షన్స్తో ఎటువంటి ప్రాబ్లము లేదు. అసలు వీళ్ళందరూ చేసే తప్పల్లా ఈ ఫుల్ టైం జాబ్ ధ్యాసలో పడిపోయి దాన్ని ఎక్కడ ఆపాలో అనేది తెలుసుకోకుండా దాన్ని ఇంకా ఎక్స్ట్రా అవర్స్ చేసుకుంటే ఇంకా డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి అడిషనల్ వర్కింగ్ అవర్స్ పెంచుకొని ఎక్స్ట్రా డబ్బుల కోసం పనిచేసి మన టార్గెట్ ఏమిటి అనేది అసలు పూర్తిగా మర్చిపోయి ఆ 1000 పౌండ్లు 2000 పౌండ్ల కోసం అని చెప్పేసి దాంతో సంతృప్తి పడటం వలన ఫ్యూచర్లో ఏం చేద్దాము అనేది అసలు మన మైండ్లో ఉండదు కాబట్టి అక్కడ ఫెయిల్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటున్నాయి.